Hello everyone, one more mini vlog అండి. మసాలా మజ్జిగ ఎలా చేసుకోవాలో ఒకసారి చూడండి. చాలా టేస్టీగా చాలా సూపర్గా ఉంటుందండి. ఇలా ట్రై చేసి చూడండి ఒకసారి. ఇక్కడ నేను కొత్తిమీర, పుదీనా, కరివేపాకు, అల్లం, సగం బద్ద నిమ్మకాయ అండి. ఇక్కడ ఇవన్నీ వేసేసుకున్నాను మిక్సీ గిన్నెలో. అల్లము, పుదీనా, కరివేపాకు, కొత్తిమీర ఇవన్నీ వేసుకొని మనం గ్రైండ్ చేసుకోవాలి. గ్రైండ్ చేసుకున్న తర్వాత ఒకసారి చూడండి, కొన్ని వాటర్ పోసుకొని మళ్ళీ గ్రైండ్ చేసుకున్నాను. ఆ తర్వాత నేను ముందుగానే గిల్లగొట్టుకున్న మజ్జిగ ఉంది కదండి, దాంట్లో మనకు టేస్ట్కి సరిపడంత సాల్ట్ వేసేసుకోవాలి, మనకు ఎంత కావాలో అంత. ఆ తర్వాత మనం ఇక్కడ మిక్స్ కట్టుకున్నాం కదండి మసాలా, ఇదంతా మనం వడగట్టుకోవాలండి. చూడండి, ఇలా వడగట్టు తర్వాత ఒక నిమ్మకాయ తీసుకున్నాం కదండి, అది హాఫ్ కట్ చేసేసి దాంట్లో ఒక సగం బద్ద పిండేసేయాలండి దీంట్లో. తర్వాత ఒక స్పూన్ తీసేసుకొని నీట్గా కలుపుకోవాలండి. ఇలా కలుపుకున్న తర్వాత మనం ఒక గ్లాస్లో తీసుకొని పోసేసుకోవాలండి. చాలా టేస్టీగా ఉంటుందండి. సమ్మర్లో ఒకసారి ఇలా ట్రై చేయండి, చాలా రుచిగా చాలా బాగుందండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి అబ్బా. Thank you.